జోర్డాన్ ఖాన్ గారు చాలా పెద్దవారు, గొప్పవారు, మహానుభావులు. తిమోతి గారిని జోర్డాన్ ఖాన్ గారితో ఒకరోజు ఒక గదిలో ఆయనకి తర్జుమా కొరకై ఈ తిమోతి గారిని పెట్టి వాళ్ళిద్దరిని ఒక గదిలో పెట్టినారు. వాళ్ళిద్దరూ ఒక గదిలో ఉన్నారు. దేవుని దయ వలన జోర్డాన్ ఖాన్ గారికి హిందీ, ఆ తిమోతి అంకుల్ కూడా హిందీ వచ్చు. వారిద్దరిని ఉంచి పరిచర్య కొరకు ఉంచితే తెల్లవారుజామున లేపినాడట తిమోతి గారిని. తిమోతి, ప్రభుని మనం స్తుతిద్దాము, లేవండి అన్నారంట. అలాగా త్రీ ఓ క్లాక్ లేచినారంట. ఇక దే తిమోతి గారికి తెలుసు, ఈ మహానుభావుడితో నేను ఆరాధన చేయటం అంటే ఇది సాగే పనేనా అని. ఇక అయినా కానీ గుండె ధైర్యం చేసుకుని కళ్ళు మూసుకుని, అబ్రహాము దేవా, ఇస్సాకు దేవా, యాకోబు దేవా, సృష్టికర్త అయిన దేవా, సాగదీసి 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 ఆ పదం కలిపి ఈ పదం కలిపి గుర్తు తెచ్చుకుని అట్లా తిప్పలబడి ఎట్లా కొట్లా అట్లా చేసి ఇట్లా చేస్తే ఇరవై నిమిషాలు చేసినాడంట. ఎన్ని నిమిషాలు? ట్వంటీ నిమిష ట్వంటీ మినిట్స్. మంచిది. ఇరవై నిమిషాలు ప్రార్థన కాదు, గుర్తుపెట్టుకోండి. మళ్ళా ఏంటి? Only worship. ప్రభుని మహిమపరుద్దామన్నాడంట, వర్షిప్ చేద్దామని. ట్వంటీ మినిట్స్ కష్టపడి సాగదీసి సాగదీసి చేసిన తర్వాత ఇంక చూడని గారు స్టార్ట్ చేసినారంట. వారు త్రీ ట్వంటీకి ఆరంభిస్తే ఫోర్ ట్వంటీ అయిపోయిందంట. ఫోర్ ట్వంటీ అయిపోయిన తర్వాత ఫైవ్ ట్వంటీ అయిపోయిందంట. ఫైవ్ ట్వంటీ అయిపోయింది. ఓన్లీ వర్షిప్, నో ప్రేయర్, ప్రార్థన కాదు ఇది. ఆరు గంటల ఇరవై నిమిషాలు అయిపోయింది. అంటే అప్పటికి ఎన్ని గంటలు అయిపోయింది? ఏడు గంటల ఇరవై నిమిషాలు అయిపోయింది. నాలుగు గంటలు అన్నాడంట. నాలుగు గంటల ఇరవై నిమిషాలు అయిపోయిన తర్వాత అంటే ఎయిట్ ట్వంటీ సెవెన్ ట్వంటీకి ఆపి, ప్రభువా ఈ చిన్న దేహాన్ని ఇచ్చావు, కాస్త దేహంలోనికి కాలకృత్యాలు తీర్చుకుని కాస్త నింపుకుని మళ్ళా వచ్చి కూర్చుంటాం ప్రభువా, మీకు కృతజ్ఞతలు అని చెప్పి లేపుదామని ఈ స్తోత్రాలు ప్రభుకు అర్పించి లేపుదామని తలకి ఈయన వెళ్ళిపోయినాడంట. అసలు అంటే వెళ్ళిపోవటం అంటే ఏ లోకానికి వెళ్ళిపోయినాడు అంటే ఆ ధ్యానములో నేను ఇక కోమాలోకి వెళ్ళిపోయినట్టుగా పడిపోయినాను, ఆయన కాళ్ళ దగ్గర సాగిలి పడిపోయినాను అంటున్నాడు. అంటే ఏమి వర్ణన ఇది, ఏమి ధ్యానం ఇది అని. ప్రభు బిడ్డలారా, అది కళ్ళు మూసుకుంటే వచ్చే ఆత్మలో నడిపింపు, ఆత్మలో ధ్యానము, ఆత్మలో సిద్ధపాటు. ఎంత నలిగినాడో, ఎంత విరిగిపోయినాడో,